గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము నలభై ఏడవ శ్లోకం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మాతే సంగోస్త్వకర్మణి. అర్జున, కర్తవ్య కర్మము ఆచరించుటయందే నీకు అధికారము కలదు, ఎన్నటికిని దాని ఫలముల యందు లేదు. కర్మఫలములకు నీవు హేతువు కారాదు. కర్మలను మానుటయందు నీవు ఆసక్తుడువు కావలదు. అనగా ఫలాపేక్షరహితుడవై కర్తవ్య బుద్ధితో కర్మలను ఆచరింపుము. ఇది భగవద్గీతలోనే అత్యంత ప్రసిద్ధమైన శ్లోకం, వజ్రం లాంటి శ్లోకము, శ్లోకరత్నం. భగవద్గీత అనగానే కర్మణ్యేవాధికారస్తే అనే శ్లోకమే అందరి నోటి నుండి వస్తుంది. దానికి తాత్పర్యము తెలిసినా తెలియకపోయినా కూడా ఈ కర్మణ్యేవాధికారస్తే అనేది ఏదైతే ఉందో అది జగత్తులోనే సుప్రసిద్ధం. అందరికీ ఈ శ్లోకం గుర్తుంటుంది. కనీసము మొదటి లైన్ అయినా సరే అందరి పెదవుల మీద ఆడుతూ ఉంటుంది. అలాంటి అద్భుతమైన శ్లోకము ప్రతి ఒక్కరికి కూడా వారి కర్తవ్యాన్ని నిర్వర్తించు అని గుర్తు చేసి నిద్రావస్థలో ఉన్న వాళ్ళని కూడా తట్టిలేపే శ్లోకం ఇది. ఇంతకీ ఈ శ్లోకానికి సారాంశం ఏమిటి? ఈ శ్లోకానికి సారాంశం మనం కానీ అర్థం చేసుకున్నామంటే సమస్యలకి, కష్టాలకి, బాధలకు వెరవము. జీవితంలో చాలా ధైర్యంగా, ప్రశాంతంగా, సంతృప్తిగా, ఉన్నంతలో ఆనందంగా అందరూ బ్రతకగలుగుతారు. ఈ శ్లోకము అర్థము కానంత వరకు మనుషులకి ప్రతిదీ సమస్యలాగే కనపడుతుంది. ప్రతి చిన్న విషయం బాధలాగే కనపడుతుంది. ప్రతి చిన్న విషయము, ప్రతి చిన్న వస్తువు కూడా దాని గురించి వెంపర్లాటే ఉంటుంది. ఇది నాకు కావాలి, ఎప్పటికీ ఉండాలి. ఇది ఎప్పుడు అర్థమవుతుందో వాళ్ళు అసలైన ఆనందాన్ని అనుభవిస్తారు, అసలైన జీవితాన్ని గడుపుతారు. కాబట్టి ఇంత ప్రసిద్ధమైన ఈ శ్లోకం సారాంశాన్ని వీలైనంత వరకు తెలుసుకొని, అంటే అర్థం చేసుకొని ఆచరించే ప్రయత్నం చేద్దాము, ఎప్పుడు గుర్తుంచుకునే ప్రయత్నం చేద్దాము. ఇంతకీ పరమాత్ముడు ఏం చెప్తున్నాడు అర్జునుడితోటి? కర్తవ్య కర్మము ఆచరించుట ఎందే నీకు అధికారం ఉంది. నీ కర్తవ్యం ఏదో అది నీవు చెయ్యడంలో నీకు అధికారం ఉంది, అది నువ్వు చెయ్యాలి. ఎన్నటికీ ఎప్పుడూ కూడా దాని ఫలము ఎందు నీకు అధికారం లేదు. నీవు నీ కర్తవ్యం ఆచరించు, దాని ఫలం ఎలా తిరిగి వస్తుంది ఇది నువ్వు డిసైడ్ చేయలేవు. ఎందుకంటే అసలు దాని మీద నీకు అధికారం లేదు. కానీ మనుషులు ఎక్కడ బాధపడుతున్నారంటే నీకు అధికారము లేని, నీవు డిసైడ్ చేయలేని, నీవు శాసించలేని ఒక విషయము నాకు అవ్వడం లేదే అనుకూలంగా అన్న విషయం దగ్గర నుండే సమస్యలు, కష్టాలు, బాధలు మొత్తం ఆరంభమవుతుంది.
ఇక్కడ నుండే మనుషులు ఆత్మహత్యలకు పెడుతున్నారు, హత్యలకు పెడుతున్నారు, ఘోరాలు చేస్తున్నారు, నేరాలు చేస్తున్నారు, ఏమైనా చేసేస్తున్నారు. కొందరు అర్థం పర్థం లేని త్యాగాలు చేసేస్తూ ఉంటారు. ఎవరి కోసమో కొవ్వొత్తిలా కరిగిపోతూ అసలు పనికి మాలిన వాళ్ళ కోసము మేము త్యాగజీవులు అని చెప్తూ కొందరు జీవితాలు త్యాగం చేసుకుంటూ ఉంటారు. కొందరు స్వార్థంతో ఆటలాడుతూ ఉంటారు. ఇదిగో ఈ రెండో లైన్, ఎన్నటికి నీ దాని ఫలముల ఎందో లేదు అని పరమాత్ముడు చెప్పాడే. కానీ మనము అదే కావాలనుకుంటాం. దేని మీద మనకి అధికారం లేదో అదే పట్టుకొని మనం అనుకున్నట్టు అవ్వలేదే, నా ఎక్స్పెక్టేషన్ అనుకూలంగా జరగలేదే. ఇక్కడ నుండే సంసారంలో సమస్త బాధలు, సమస్త భావజాలాలు ఆరంభమవుతున్నాయి. కాబట్టి భగవద్గీతలో ఈ శ్లోకం ఒక కేంద్ర బిందువు. దీన్ని అర్థం చేసుకుంటే మొత్తం అంతా బాగుంటుంది. కర్మ ఫలములకు నీవు హేతువు కారాదు, నీవు కారణం కాకూడదు. నీకు అక్కర్లేనిది, నీ చేతిలో లేనిది, నీవు చెయ్యలేనిది, నీవు నిర్ణయించలేనిది, నాది నాది నాకు అనుకూలంగా లేదు లేదా ఇంకొకరికి అనుకూలంగా ఉందని ఎందుకు వెంపర్లాడుతున్నావు? ఎందుకు ఆలోచిస్తావు? నీ చేతిలో లేని విషయము, నీవు డిసైడ్ చేయలేని విషయము, నీవు శాసించలేని విషయం గురించి ఎందుకు అతిగా ఆలోచిస్తావు? నువ్వు ఎంతవరకు చేయగలవు? నీ లిమిట్ ఎంతవరకు? నీ కర్తవ్యము నీవు ఆచరించడం వరకే. దాన్ని కరెక్ట్గా ఆచరించడానికి అన్ని రకాలుగా ప్రయత్నం చేయడం నీ ధర్మం. ఆ ధర్మాన్ని మాత్రం అందరూ విస్మరిస్తారు. ఒక పిల్లవాడు పుట్టాడండి, తల్లి తండ్రి కర్తవ్యం ఏమిటి పిల్లవాడి పట్ల? చాలా జాగ్రత్తగా, సంస్కారవంతుడిగా, ప్రయోజకుడిగా ఉన్నంతలో పెంచి పెద్ద చేసి సమాజానికి అందించడం. అది చేయాలంటే ముందు వీళ్ళు ఎలా ఉండాలి? వీళ్ళు సంస్కారవంతులై ఉండి అది ఆచరించి చూపించాలి. మనము ఆచరించకుండా ఎదుటి వాళ్ళ చెప్తే లాభం లేదు. ఇది ధర్మం. ఇవేమీ చేయకుండా, ఇవేమీ సరిగ్గా నిర్వర్తించకుండా, వాడు మమ్మల్ని చూడలేదు, వాడు లక్షలు సంపాదించి తల్లిదండ్రులను పట్టించుకోలేదు, ప్రయోజకుడు కాలేదు, ఇంకేదో చేయలేదని అసంతృప్తి. నీవు ధర్మం ముందు చేసావా? నువ్వు చేసే ధర్మం గురించి నువ్వెప్పుడూ మాట్లాడవు, ఆలోచించవు. ఇంకొకళ్ళు గుర్తు చేయకపోయినా పోయినా నీవు వినవు. ఇంకొకళ్ళు ఏదైనా నువ్వు ఇది కరెక్ట్గా చేయడం లేదు, ఈ పని సరిగ్గా చేయని చెప్తే కూడా మనకు చిరాకు వస్తుంది. అంటే మన ధర్మము, మనం నిర్వర్తించాల్సిన కర్తవ్యం ఏదైతే ఉంటుందో మనం అది కరెక్ట్గా ఎప్పుడూ చేయం. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఎవరు నిర్వర్తిస్తున్నారు చెప్పండి? ఎవరు నిర్వర్తించరు. పోనీ ఇంకెవరైనా గుర్తు చేయకపోతే మనకు చెడ్డ చిరాకు వస్తుంది, నువ్వా నాకు చెప్పేది అని అడుగుతాం. కానీ ఆ ఫలితాల గురించి మాత్రము మనకు అనుకూలంగా, మనకు ఆనందం కలిగించే విధంగా, మన సుఖపడే విధంగా ఉండాలి ఫలితాలన్నీ. ఏమండి ఇది అన్యాయం అనిపించడం లేదా? అర్థమవుతుందో స్వామివారు ఏం చెప్తున్నారు భగవద్గీతలో? నీవు చేయాల్సిన కర్తవ్యం ఏదైతే ఉంటుందో దాన్ని కరెక్ట్గా నువ్వు నిర్వర్తించవు.
భగవంతుడు మాత్రము నీవు దాని మీద శ్రద్ధ పెట్టమని చెప్తున్నాడు. జీవితంలో ప్రతి కోణంలో, ప్రతి విషయంలో, కుటుంబంలో, వృత్తి ఉద్యోగాలలో, సమాజంలో ఇతరులతోటి నీ ధర్మం ఏదైతే ఉంటుందో దాన్ని నీవు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా నిర్వర్తించే విషయంలో నీ ఒక బాధ్యత కలిగి ఉన్నావా? దాని గురించి నీవు కరెక్ట్గా ఉన్నావా? ఆ బాటలో వెడుతున్నావా? అంతవరకే నీకు అధికారం ఉంది. దాన్ని నీవు సరిగ్గా చేసి ఏడువు, కానీ దాన్ని నీవు సరిగ్గా చెయ్యవు. మరి ఏది సరిగ్గా చేయాలనుకుంటావు, ఏది సరిగ్గా ఉండాలనుకుంటావు? ఫలితం మాత్రం అద్భుతంగా నాకు అనుకూలంగా నాకు ఉపయోగపడేలా ఉండాలనుకుంటావు. మనిషి తెలివితేటలు ఇవండి. తను చెయ్యాల్సిన ధర్మం సరిగ్గా చెయ్యడు, ఇంకొకళ్ళు గుర్తు చేస్తే విపరీతమైన కోపం వస్తుంది. కానీ ఫలితాల విషయంలో మాత్రము మనకి వ్యతిరేకంగా అర హాఫ్ పర్సెంట్ కూడా ఉండకూడదు. మరి ఇది అన్యాయము, స్వార్థము కాదా? సంకుచితమైన భావం కాదా? మనిషికి సమాజంలో ఈ సంసారంలో బాధలన్నీ అక్కడి నుంచి ఈ పాయింట్ దగ్గరుండి ఆరంభమవుతుంది. సమస్యలు పుట్టలో నుండి చెదలు బయటకు వచ్చినట్టుగా ఇన్ని సమస్యలు మనుషులకు వస్తున్నాయంటే ఈ పాయింట్ దగ్గరుండే వస్తున్నాయి బయటికి. కాబట్టి పరమాత్మ స్పష్టంగా చెబుతున్నాడు, నీవు ఏది చెయ్యాలో నీ ధర్మము నువ్వు నిర్వర్తించే విషయంలో నీకు అధికారం ఉంది. నీకు అధికారం ఉంది కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఆలోచించి వివేకంతో యుక్తాయుక్త విచక్షణతోటి ఆలోచించి నీ మార్గంలో నీవు నిర్వర్తించాల్సిన ధర్మం సరిగ్గా సక్రమంగా భగవంతుడు చూస్తున్నాడు, భగవత్ పూజ అనే భావనతోటి అధర్మానికి, వంచనకు, అన్యాయానికి, స్వార్థానికి, హింసకి చోటు లేకుండా చెయ్యి. ఫలితము అది నీ అధికారంలోది లేదా నీ పరిధిలో విషయం కాదు కాబట్టి దాని గురించి నీవు ఆలోచించడం మానేసి నీ పరిధిలో లేని విషయం గురించి నీవు ఎందుకు ఆలోచిస్తావు? కర్మ ఫలములకు నీవు హేతువు కారాదు, కర్మ ఫల ఫలితాలకి నీవు బాధ్యత వహించకూడదు. అది నీకు అక్కర్లేని విషయం అయ్యా. మరి అది ఎవరికి కావాలంటే భగవంతుడికి కావాలి. నీ ధర్మం నువ్వు చెయ్యి, నీ ఫలితం ఏమిటి, ఎలా ఉండాలి, ఇవి ఎన్నిటి మీదో బేస్ అయి ఉంటాయి. ప్రారంధ కర్మలను అనుసరించి బేస్ అయి ఉంటాయి, స్వయంకృత అపరాధాలను అనుసరించి బేస్ అయి ఉంటాయి. వాటి లెక్కలు వేరే ఉంటాయి. అది నీ పరిధిలోకి నీ మనసుకు అందేది కాదు. దాన్ని అనుసరించి ఫలం ఇచ్చే పరమాత్మ ఫలం ఇస్తాడు. కానీ నీవేం చేస్తావు? పరమాత్మ చేయాల్సిన డ్యూటీ గురించే నువ్వు ఎక్కువ ఆలోచిస్తావు, నువ్వు చేయాల్సిన డ్యూటీని మాత్రం వదిలిపెడతావు. కాబట్టి ఒరే నాయనా, నీవు చేయాల్సిన డ్యూటీ నువ్వు సక్రమంగా చెయ్యి. పరమాత్మను నేను చేయాల్సిన డ్యూటీస్ కొని ఉంటే అవి నేను సక్రమంగా చేస్తాను, నా డ్యూటీ గురించి నీవెందుకు ఆలోచిస్తావు, నీవు చేయాల్సిన డ్యూటీని మాత్రం ఎందుకు మర్చిపోతావు అని చెప్తున్నాడు పరమాత్ముడు ఇక్కడ. అలాగే కర్మలను మానుట యందు నీవు ఆసక్తుడు కావలదు.
కర్మలు చేయడం మానేయడము పైన నీవు ఇంట్రెస్ట్ కలిగి ఉండదు. ఆ ఇవన్నీ ఎందుకులే, ఈ బాధ్యతలు ఎవరు నిర్వర్తిస్తారు, ఈ పనులు ఎవరు చేస్తారు, హాయిగా వేళకు తిండి దొరికితే తిని పడుకుందాము, లేదంటే రకరకాల ఫలితాలు, రకరకాల నాకు ఉపయోగకరమైన ఫలితాలు ఇవన్నీ పొందడం కోసం ఏదైనా తేలిక మార్గంలో షార్ట్ కట్స్ ఉన్నాయా, ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేసి మానవ జన్మ ప్రయోజనం పాడు చేసుకోవద్దు. కర్మలు చేయడము అనేది మానవకును, నీ ధర్మము నీవు చేయడం ఎందే నీవు నిమగ్నమై ఉండు. అలాగే ఫలాపేక్ష రహితుడవై కర్తవ్య బుద్ధితో కర్మలను ఆచరింపు. అంటే ఏం చేయాలండి? ఫలాపేక్ష రహితుడవై ఫలం గురించి ఆలోచించుకు. అది నీ పరిధిలో లేని సబ్జెక్ట్, నీ పరిధిలో లేని వ్యవహారం, దాని గురించి అసలు నీవు ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ పరిధిలో లేనిది, నీవు చేయలేనిది, నీకు అధికారం లేని దాని గురించి ఎందుకు నువ్వు ఆలోచిస్తావు? నీ చేతుల్లో ఉన్నది, నీవు చేయగలిగినది, నీ అధికారం కింద ఉన్నది ఏమిటంటే నీ బాధ్యతలు నిర్వర్తించడం, నీ స్వధర్మాన్ని అనుసరించి చేసే కర్మ, నీ కర్తవ్యము, నీ బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్, నీ వృత్తి ఏదైనా కూడా ప్రతి విషయంలో, ప్రతి పాత్ర విషయంలో జాగ్రత్తగా చెయ్యి. హండ్రెడ్ పర్సెంట్ ఉత్సాహంతో చెయ్యి, తెలివిగా కౌశలంతో చెయ్యి. భగవంతుడు ఉన్నాడు, చూస్తున్నాడు, నేను చక్కగా ఇవి చేస్తూ ఉంటే భగవంతుడు ఇంకా నాకు తోడుగా సహకరించేవాడే కానీ దూరం అయ్యేవాడు కాదు అని ఒక భావన పెట్టుకొని చక్కగా నీ కర్తవ్యాలు నువ్వు నిర్వర్తించు. ఫలాపేక్ష గురించి ఆసక్తి విడిచిపెట్టు. ఇది చేస్తే అదొస్తుందండి, అది రావాలి, దాన్ని సొంతం చేసుకోవాలి, ఇలాంటి ఏ విషయమైనా సరే నీవు విడిచిపెట్టి నీ ధర్మం నువ్వు చేసి కృష్ణార్పణం అని వదిలేయి. నీకు ఫలితం ఎలా సెట్ చేయాలి, ఎలా ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఏం చెయ్యాలి, ఎందుకు ఇవ్వాలి, తగ్గించేవాలా పెంచేవాలా, దాటి కారణాలేంటి, ఇవన్నీ నీ అధికారంలో కాదురా బాబు. అవి చూసేవాడు వేడొకడు ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు అవి చూసేవాడు. ఇది పరమాత్ముడు చెప్తుంది, గుర్తుపెట్టుకోవాలి. మనం ఏం చేస్తామంటే మన ధర్మాలు మనం సరిగ్గా నిర్వర్తించము, నిర్వర్తించడానికి ఇష్టపడము. ప్రతి ఒక్క చిన్న విషయం దగ్గర నుండి పెద్ద విషయాల వరకు చెప్తున్నాను నేను. కానీ ఫలితాలు మాత్రం అద్భుతంగా మనకు అనుకూలంగా, ప్రతీది మనకు అనుకూలంగా ఉండాలని కోరుకుంటాం. ఈ సృష్టిలో ఏ మనిషి అయినా ఏదైనా నాకు వ్యతిరేకంగా ఉండాలని కోరుకుంటాడా? ప్రతీది నాకు అనుకూలంగా ఉండాలి అని మాత్రం, అంటే ఫలితం గురించి మాత్రం అద్భుతంగా పాజిటివ్గా నాకు అనుకూలంగా ఉండాలని కోరుకుంటాడు. తదనుగుణమైన కర్మ చేయడానికి మాత్రం ఆలోచిస్తాడు, సరిగ్గా చేయడు, సరిగ్గా నిర్వర్తించడు. అంటే ఏం చేస్తాడంటే ఉల్టాగా చేస్తున్నాడు. ఫలితాల గురించి అధికారం పరమాత్మకుంది, చేయ నిర్వర్తించాల్సిన కర్తవ్యం మీద అధికారం మనిషికి ఉంది. మనిషి ఏం చేస్తాడంటే తను చేయాల్సిన బాధ్యతను విస్మరిస్తాడు. తన పరిధిలో లేని పరమాత్ముడి చేతిలో ఉన్న విషయం గురించి మాత్రము నాకు అనుకూలంగా ఉండాలి, నాకు కావాల్సినట్లే ఉండాలి అనేసి అతిగా ఆలోచనలు చేస్తూ ఉంటాడు. అక్కడే తిరుగుడు పడతాడు, బోల్తా కొడతాడు. అక్కడి నుంచి సమస్యలు, కష్టాలు, కడగండ్లు, కన్నీళ్ళు ఇవన్నీ ప్రతిదీ కూడా ఈ సంసారంలో ఆరంభమైపోతున్నాయి. సంసారంలో ఎన్ని దుఃఖాలు ఉన్నాయో, చికాకులు ఉన్నాయో, సమస్యలు ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో, నేరాలు ఉన్నాయో, ఘోరాలే ఉన్నాయో, వీటన్నిటికీ కారణం ఏంటంటే పరమాత్మ చెప్పిన ఈ కర్మణ్యేవాధికారస్తే అనే శ్లోకాన్ని గుర్తెరిగి సరిగ్గా పట్టించుకోకపోవడమే కారణం. ఈ శ్లోకం గురించి ఉదహరిస్తూ ఎన్ని గంటలు మాట్లాడుకున్నా కూడా ఇంకా టైం సరిపోదు, అంత మాట్లాడవచ్చు. విపులంగా తేలిక ఉదాహరణలతోటి వివరించే ప్రయత్నం చేస్తున్నాను నేను. ఎవరి ధర్మం వారు నిర్వర్తించాలి. ఫలితం మీద నీకు అధికారం లేదు కాబట్టి అసలు ఆలోచనే వద్దు. దాన్ని పరమాత్మ ఎలా ఇవ్వాలి ఏమిటి అది ఆయనకు తెలుసు. ఆయన్ని ప్రశ్నించే స్థితిలో మనం లేవు. నాకు అది ఎందుకు ఇవ్వలేదు, ఇది ఎందుకు ఇవ్వలేదు అని ప్రశ్నించే స్థితి, అంతటి అర్హత మనకు లేదు. మనకి అర్హత లేని విషయాల గురించి మనం వెంపర్లాడతాం. మన చేతిలో ఉండి చేయగలిగిన విషయాల విషయంలో ఎప్పుడు కూడా బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ ఉంటాం. కాబట్టి పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, వరే నాయనలారా, మీరు చెయ్యాల్సింది మీరు ధర్మంగా చెయ్యండి, ఉత్సాహానికి లోటు లేకుండా మంచి వివేకంతో చెయ్యండి, నేనున్నాను మీకు తోడుగా చెయ్యండి. నేనేమి ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో అదంతా కూడా నాకు తెలుసు. నేననేవాడిని మీకు మంచి చేస్తాను రా తండ్రి, మీకు ఎప్పుడు చెడు చేయను. కన్న తండ్రి కళ్ళ కన్న తండ్రి ఎప్పుడైనా పిల్లలకు చెడు చేస్తారా? మనం ఏం చేస్తున్నామంటే ఇంకొకటి హక్కు మనం లాక్కుంటాం అన్నమాట. మనం చేయాల్సిన మాత్రం మనం చేయట్లేదు. అక్కడ నుంచి విపరీతాలన్నిటి అనర్థాలన్నిటికీ కూడా సంసారంలో బాధలకి దుఃఖాలకు కారణమవుతుంది. కాబట్టి పరమాత్ముడు ఏం చెప్పాడో అర్థమైతే చక్కగా ప్రతిఫలాపేక్ష రహితమైన కర్మలు చేసి అందరూ బాగుంటారు, లోక కళ్యాణం జరుగుతుంది, అందరూ సుఖంగా ఉంటారు. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.